పెద్దపల్లి జిల్లాలో స్థానిక సంస్థల ఎన్నికలను పకడ్బందీగా నిర్వహించేందుకు జిల్లా యంత్రాంగం సంసిద్ధంగా ఉందని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష తెలిపారు. జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష సమీకృత జిల్లా కలెక్టరేట్లో స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణపై మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్రంలో ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానిక సంస్థలను రెండు విడతలలో, గ్రామ పంచాయతీ ఎన్నికలు రెండు విడతలలో నిర్వహించేందుకు రాష్ట్ర ఎన్నికల కమిషనర్ షెడ్యూల్ విడుదల చేసిందని, అదే ప్రకారం పెద్దపల్లి జిల్లాలో ఎన్నికలు జరుగుతాయని అన్నారు. జిల్లాలో ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైనందున గ్రామీణ ప్రాంతాల్లో ఎంసీసీ కోడ్ అమలు కావడం జరుగుతుందని అన్నారు. పెద్దపల్లి జిల్లాలో మొత్తం పదమూడు మండలాలు, రెండు వందల అరవై మూడు గ్రామ పంచాయతీలు, రెండు వేల నాలుగు వందల ముప్పై రెండు వార్డులు, జిల్లా వ్యాప్తంగా రెండు వేల నాలుగు వందల ముప్పై రెండు గ్రామ పంచాయతీ పోలింగ్ స్టేషన్లు, రెండు వందల డెబ్బై మూడు పోలింగ్ లొకేషన్స్ ఏర్పాటు చేశారని తెలిపారు. ఓటర్ల వివరాల ప్రకారం పురుషులు ఒక లక్ష తొంభై ఎనిమిది వేల ఏడు వందల ఇరవై ఎనిమిది, మహిళలు రెండు లక్షల ఐదు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది, ఇతరులు పద్నాలుగు మంది కలిపి మొత్తం నాలుగు లక్షల నాలుగు వేల ఒక వంద ఎనభై ఒకటి మందికి ఓటు ఇవ్వడానికి అవకాశం ఉందని, ప్రతి విడతలో మండల వారీగా గ్రూప్ పంచాయతీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల షెడ్యూల్కు అనుగుణంగా నామినేషన్ పరిశీలన, పోలింగ్ తేదీలు నిర్ణయించామని అన్నారు. స్థానిక సంస్థల ఎన్నికలకు సరిపడా ఏర్పాట్లు, ఇన్ఛార్జ్ నియామకాలు, బ్యాలెట్ బాక్సులు, పోలింగ్ బూతులు, పార్టీ ప్రతినిధులతో సంప్రదింపులు, షెడ్యూల్ వివరాలు అనుసరణ తదితర అంశాలపై సమీక్ష నిర్వహించారు. అన్ని పార్టీల ప్రతినిధులు, ఎన్నికల అధికారులతో పాటు స్థానిక నాయకులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఎన్నికలు పారదర్శకంగా, నియమాల ప్రకారం ప్రశాంత వాతావరణంలో నిర్వహించేందుకు జిల్లా ఎన్నికల యంత్రాంగం సన్నద్ధంగా ఉందని అన్నారు. పోలింగ్ కేంద్రాలను పంచాయతీ కార్యదర్శులు పరిశీలించి ఎన్నికల నిర్వహణకు అవసరమైన వసతులు ఉన్నాయో లేదో చెక్ చేస్తున్నారని, పోలింగ్ సిబ్బంది ర్యాండమైజేషన్ ద్వారా విధులు కేటాయిస్తామని అన్నారు. మండల కేంద్రాలలో నామినేషన్ స్వీకరణ కోసం అవసరమైన ఏర్పాట్లు చేస్తున్నామని అన్నారు. నామినేషన్ల స్క్రూటినీ, ఉపసంహరణ, గుర్తుల కేటాయింపు ప్రక్రియపై సిబ్బందికి శిక్షణ అందిస్తామని తెలిపారు. పోలింగ్ రోజు పాటించాల్సిన నిబంధనల విధులపై అధికారులకు ముందుగానే సమగ్ర అవగాహన కలిగి ఉండాలని అన్నారు. పోటీలో ఉండే అభ్యర్థులు ఫైనల్ అయిన తర్వాత బ్యాలెట్ పేపర్ల ముద్రణ పర్యవేక్షణకు ప్రత్యేక అధికారులను నియమించాలని కలెక్టర్ ఆదేశించారు. ఎన్నికల నిర్వహణకు అవసరమైన వాహనాలను ముందుగానే సిద్ధం చేసుకుంటున్నట్లు తెలిపారు. డిస్ట్రిబ్యూషన్ కేంద్రాల వద్ద అవసరమైన ఏర్పాట్లు చేసేందుకు ఒక నోడల్ అధికారి నియమించాలని అన్నారు. జిల్లాలో ఎక్కడ కూడా రీపోల్ జరగకుండా పటిష్ట ఏర్పాట్లు చేస్తున్నామని అన్నారు. అనంతరం పాత్రికేయులకు ఉన్న వివిధ సందేహాలను కలెక్టర్ నివృత్తి చేశారు.
షెడ్యూల్ అనేది మనకి ఇవ్వటం జరిగింది. అండ్ అందులో మనం చూసినట్టయితే M P T C and Z P T C elections first పార్ట్లో వెళ్తాయి, దాని ఇది రెండు ఫేజెస్గా వెళ్తాయి. అండ్ గ్రామ పంచాయతీ అండ్ వార్డు మెంబర్స్ సంబంధించి స్టేట్ ఎలక్షన్ కమిషన్ మూడు ఫేజెస్లో వెళ్దాం అనుకుంటున్నారు. సో మనం ఎన్ని చేస్తున్నాం అనేది కూడా నేను బ్రీఫ్గా చేస్తాను, చెప్తాను. సో ఇందులో భాగంగా మొన్న నిన్న ఈ ప్రెస్ మీట్ తర్వాత అప్పటి నుంచి election model code of conduct అనేది అమల్లోకి రావడం జరిగిందనమాట. సో మార్నింగ్ మేము పొలిటికల్ పార్టీస్ వాళ్ళతో ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. వాళ్ళకు కూడా దీని గురించి బ్రీఫ్ చేయడం జరిగింది. లేకపోతే ఏం చేయాలి, డూస్ అండ్ do knots అనేవి కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందనమాట. సో జనరలీ కొంతమందితో మాట్లాడుతుంటే ఏమంటున్నారంటే ఇవి sarpanch elections, ward member elections కాబట్టి model code of conduct loose ఉంటుంది, లేకపోతే అంత స్ట్రిక్ట్ ఉంటుంది, లేకపోతే డిఫరెంట్గా ఉంటుంది, ఎగ్జామ్షన్స్ ఉంటాయని చాలామందికి అపోహలు ఉన్నట్టు ఉన్నాయన్నమాట. So election state election authority commission కానీ లేకపోతే ఈ గైడ్లైన్స్ కానీ ఏమున్నాయంటే పాత ఎంపీ ఎలక్షన్స్కైనా ఎమ్మెల్యే ఎలక్షన్స్కైనా అసెంబ్లీ అయినా ఆ same model code of conduct ఉంటుంది, సేమ్ ఇంటెన్సిటీ ఉంటుంది, సేమ్ స్ట్రిక్ట్నెస్తో ఉంటుంది. ఓన్లీ థింగ్ ఏంటంటే దీని జ్యూరిడిక్షన్ ఓన్లీ లో లోకల్ బాడీస్ అంటే రూరల్ ఏరియాస్లో ఉంటుంది, మున్సిపాలిటీస్లో ఈ కోడ్ వర్తించదు కాదు కాబట్టి అక్కడ ఉండదు అనమాట. ఆ ఒక్కటే డిఫరెన్స్ తప్ప, జ్యూరిడిక్షనల్ డిఫరెన్స్ తప్ప మిగతాది మొత్తం సేమ్ ఉంటుంది అనమాట. సో అది ఒకటి మార్నింగ్ కొంతమంది పొలిటికల్ పార్టీస్ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వాళ్ళకి కొన్ని డౌట్స్ ఉన్నాయి, అవి కూడా క్లియర్ చేయడం జరిగింది అనమాట. సో ఈ కాపీ కూడా మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఒకటి కాపీ కూడా మీ అందరికి షేర్ చేయడం జరుగుతుంది. మీ ద్వారా పబ్లిక్కి అండ్ ఆల్సో పొలిటికల్ పార్టీస్ కూడా మళ్ళీ ఒకసారి వెళ్ళిద్దని అనుకుంటున్నాం అనమాట. సో ముందుగా మనం ఎంపీటీసీలు జెడ్పీటీసీస్ మనం టూ ఫేజెస్లో చేస్తున్నాం. వీటికి సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ మీకు చెప్తున్నాను అనమాట. ఇప్పుడు సో మొన్న మనం అంటే నవంబర్ లెవెన్త్న ఇది కౌంటింగ్ చేస్తాం అనమాట. అంటే ఆల్మోస్ట్ ఒక పదిహేను రోజుల దాకా కూడా మనం స్ట్రాంగ్ రూమ్స్లో పెట్టడం జరుగుతుంది. ఈ పదిహేను రోజులు కూడా స్ట్రాంగ్ రూమ్స్ మనం మూడు సెంటర్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది. ఒకటి జేఎన్టీ మంథని చేసాము, తర్వాత గవర్నమెంట్ డిగ్రీ పీజీ కాలేజ్ Godavarikhani చేసాము, తర్వాత Mother Teresa college engineering college ఇక్కడ చేయడం జరిగింది అనమాట. ఈ మూడు సెంటర్లో మన స్ట్రాంగ్ రూమ్స్ పెట్టేసుకొని అక్కడ పెట్టేసి కౌంటింగ్ కూడా అక్కడ నుంచి చేయడం జరుగుతుంది అనమాట. సో ఇది ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్ సంబంధించి మనం రెండు ఫేజెస్ సంబంధించిన బేసిక్ డీటెయిల్స్ ఇది కూడా ఒకసారి మీతో షేర్ చేయడం జరుగుతుంది. ఈ ఎలక్షన్ సంబంధించి కూడా మనం నోడల్ ఆఫీసర్స్ కానీ మిగతా ఎవరెవరు ఏం పని చేస్తారు అనేది కూడా డిస్ట్రిక్ట్ ఆఫీసర్ స్పెసిఫిక్ అలాట్ చేయడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ ట్రైనింగ్స్ ఎవరు ఇస్తారు, లేకపోతే మెటీరియల్ బ్యాలెట్ పేపర్ ప్రింట్అవుట్ ఎవరు చేస్తారు, ఆ డీటెయిల్స్ మొత్తం కూడా చేయడం షేర్ చేయడం వర్కౌట్ చేయడం జరిగింది. అది కూడా మీకు ఈ షేర్ చే చేస్తాం అన్నమాట. సో ఇది కాక నెక్స్ట్ వచ్చేసి మనకి గ్రామ పంచాయతీ అంటే సర్పంచెస్ అండ్ వార్డ్ మెంబర్స్ కూడా మనం ఇందాక అనుకున్నట్టు ఎలక్షన్ స్టేట్ ఎలక్షన్ కమిషన్ మూడు ఫేజెస్కి షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. బట్ మన దగ్గర మనం చూసినట్టయితే మనం రెండు ఫేజెస్లోనే చేస్తున్నాం అన్నమాట. Because మన దగ్గర సఫిషియంట్ మ్యాన్ పవర్ ఉంది, అంటే మన దగ్గర ఉన్న మ్యాన్ పవర్ రెండు ఫేజెస్లో చేసుకోవడానికి మనం సంసిద్ధంగా ఉన్నాం కాబట్టి రెండు ప్లాన్ చేసాం. ఇందులో చూసినట్లయితే.
ఈ సమావేశంలో నరేందర్, సీఈఓ జెడ్పీ వీరబుచ్చయ్య, డిపిఓ పాల్గొన్నారు.